నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో అన్ని పార్టీలు కూడా తమ అభ్యర్థులు ప్రకటించే పనిలో పడ్డారు. మరోవైపు పూర్తి స్థాయిలో గెలుపొందే అభ్యర్థుల వేట కూడా అన్ని పార్టీలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక ఇప్పటికే అధికార పార్టీ వైసీపీ నియోజకవర్గాల వారీగా కూడా ఇన్ఛార్జీలను ఖరారు చేస్తూ ఎన్నికల ప్రచారం కూడా మొదలుపెట్టగా, tdp Janasena కూటమి కూడా ఇప్పటికే నియోజకవర్గాల అభ్యర్థులను ఖరారు చేసే పనిలో కూడా కొంత బిజీగా ఉన్నాయి. సో ఇక రీసెంట్గా tdp అధినేతగా ఉన్నటువంటి chandrababu naidu మండపేట సభలో మండపేట, అరకు అభ్యర్థులను ప్రకటించగా, ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా Janasena అధినేత pawan kalyan ఆయన కూడా తమ పార్టీ నుండి 2 స్థానాలు కూడా ప్రకటించడం జరిగింది. ఇక రాజోలు, రాజానగరం నుంచి కూడా తమ అభ్యర్థులు బరిలో ఉండబోతున్నట్లు కూడా జనసేనానిగా ఉన్నటువంటి అధ్యక్షుడు pawan kalyan ఆయన ప్రకటించి కార్యకర్తల జోష్ నింపారని చెప్పుకోవాలి. సో ఇక ఆర్ అక్షరం తనకు బాగా నచ్చుతుందంటూ కూడా ప్రకటించారు. మరోవైపు రిపబ్లిక్ డే రోజున Janasena పోటీ చేసే 2 స్థానాలు కూడా పేర్లను ప్రకటించినటువంటి pawan kalyan రాబోయే ఎన్నికల్లో ఏపీలో కొంత tdp Janasena కలిసి పోటీ చేస్తున్నటువంటి విషయం కూడా అందరికీ తెలిసింది. అయితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే విషయంలో మాత్రం ఇంకా క్లారిటీకి రాలేదు. ఇరు పార్టీలు ఎన్ని సీట్లు తీసుకోవాలో కూడా జనసేనాని Pawan Kalyanకి కొందరు సలహాలు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఆయన చెప్తున్నారు. ఈ నేపథ్యంలో pawan kalyan స్పందిస్తూ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవాలి. ఎన్ని స్థానాలు తీసుకోవాలో కూడా తనకు తెలుసని, అది తెలియకుండానే ఇక్కడ వరకు వచ్చానా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. కొందరైతే 50, కొందరు 60 తీసుకోండి అంటూ కూడా చెప్తున్నారు. పొత్తును ఇబ్బంది పెట్టేలా కొందరు మాట్లాడుతున్నారంటూ కూడా pawan kalyan చెప్తున్నారు. ఇది మంచిది కాదని హితవు పలికారు. సీట్ల విషయంలో ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇక మనం మూడో వంతు సీట్లను కూడా తీసుకోబోతున్నామని కూడా చెప్పారు. సీట్ల విషయంలో చంద్రబాబుపై ఒత్తిడి ఉంటుందని, అలాగే తనపై కూడా ఒత్తిడి ఉందని కూడా ఆయన చెప్పారు. ప్రత్యేక పరిస్థితుల్లో తాను 2 సీట్లను ప్రకటిస్తున్నానని, రాజోలు రాజానగరంలో Janasena పోటీ చేస్తుందంటూ కూడా చెప్పారు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటున్నారని కూడా భావిస్తున్నట్లు కూడా చెప్పారు. సో ఇక సీఎం పదవి కోసం ఎవరు ఆందోళన చెందొద్దని pawan kalyan చెప్పారు. ఎందుకంటే Janasena ఒంటరిగా పోటీ చేసే సీట్లు వస్తాయి కానీ అధికారంలోకి రాలేమని ఆయన క్లారిటీ ఇచ్చారు. సో ఇక ఈ 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వాన్ని Janasena ఎంతో ఇరుకున పెట్టిందంటూ కూడా pawan kalyan చెప్పారు. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో tdpతో పొత్తు ముగియదని, భవిష్యత్తులో కూడా పొత్తు కొనసాగుతుందంటూ కూడా చెప్పారు. సో ఇదే సమయంలో సీఎం జగన్ పైన పవన్ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. సొంత చెల్లినే వదిలిపెట్టినటువంటి ఘనత జగన్ అని, మనల్ని మాత్రం వదులుతాడా అని ప్రశ్నించారు. సో ఇక జగన్కు ఊరంతా శత్రువులే అని కూడా చెప్పారు. వైసీపీ నేతలు కష్టాలు వస్తే తనకు వద్దకే రావాలని కూడా చెప్పారు. సో ఇక సీఎం అభ్యర్థి చంద్రబాబు అని కూడా లోకేష్ మాట్లాడినటువంటి మాటలను కూడా తను పట్టించుకోలేదని పవన్ క్లారిటీ ఇచ్చారు. చంద్రబాబు సీనియర్ నేత అని, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, అలాంటి వ్యక్తి అని కూడా, అందుకే ఇలాంటివి జరుగుతుంటాయని కూడా చెప్పారు. ఆ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదని కూడా pawan kalyan క్లారిటీ ఇచ్చారు. సో ఇక 2024లో వైసీపీ ప్రభుత్వం రాకూడదని, జగన్ పై తనకు వ్యక్తిగత కక్ష లేదని అత్యంత క్లారిటీ pawan kalyan ఇచ్చారు. అయితే ఈ సందర్భంగా వీరిద్దరి మధ్య ఉన్నటువంటి పొట్టు ఏదైతే Janasena chandrababu naidu tdp మధ్య ఉన్నటువంటి పొత్తుని విచ్ఛిన్నం చేయడానికి కొన్ని శక్తులు, అనూహ్య శక్తులు పనిచేస్తున్నాయి. గత కొంతకాలంగా సోషల్ మీడియాలో వైసీపీ చేస్తుందా లేకుంటే ఎవరు చేస్తున్నారో పక్కన పెడితే Janasena tdp పోటీ చేసే అభ్యర్థుల స్థానాలు ఇవే అంటూ కూడా పెద్ద ఎత్తున ఓవైపు tdp కి సంబంధించిన లెటర్ ప్యాడ్ల మీద ఫేక్గా కొన్ని లెటర్లు సృష్టించి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇవాళ తాజాగా కూడా Janasena పోటీ చేయబోతోంది, ఇరు పార్టీల మధ్య అంగీకారానికి వచ్చింది, అంగీకారం ప్రకారమే ఒప్పందం కుదుర్చుకున్నాం, chandrababu naidu సలహా సూచనల మేరకు మేము జాబితా ప్రకటిస్తున్నామంటూ కూడా Janasena మీడియా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి హరిప్రసాద్ పేరు మీద సంతకంతో ఇవాళ పెద్ద ఎత్తున ఒక 61 స్థానాలు Janasena, 114 స్థానాలు tdp పోటీ చేయబోతుందంటూ కూడా జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా పెద్ద ఎత్తున ఒక జాబితా రిలీజ్ చేశారు. సో అది Janasena పార్టీ కూడా ఖండిస్తుంది. ఇది మేము ఇంకా మాకే క్లారిటీ లేదు, ఇరు పార్టీల మధ్య చర్చలు నడుస్తున్నాయి, మా Janasena పార్టీ లెటర్ ప్యాడ్ మీద ఎవరు ఇట్లాంటి లెటర్లు క్రియేట్ చేస్తున్నారు, ఇది ఖచ్చితంగా మా పార్టీ రిలీజ్ చేసింది కాదు అంటూ కూడా Janasena ఖండిస్తుంది. ఖచ్చితంగా దీని వెనకాల ఒక గేమ్ ప్లాన్ నడుస్తుంది. ఇరు పార్టీల మధ్య ఖచ్చితంగా ఒక ఒప్పందం జరిగిపోయింది అన్నట్టుగా tdp లెటర్ ప్యాడ్లు రిలీజ్ చేయటం, Janasena పేరు మీద మీడియాకు లెటర్ ప్యాడ్లు రిలీజ్ చేయటం, వాట్సాప్ గ్రూపుల్లో సోషల్ మీడియాలో వైరల్ చేయటం. సో ఖచ్చితంగా ఇరువురి మధ్య ఒక డిఫరెన్స్ క్రియేట్ చేసేలాగా కొన్ని శక్తులు అనూహ్యంగా వెనకాల ఉండి పనిచేస్తున్నాయి. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఆ కూటమిని కొంత విచ్ఛిన్నం చేయడానికి, మరోవైపు కొంత డిఫరెన్సెస్ గ్యాప్స్ క్రియేట్ చేయడానికి, మరోవైపు 61 స్థానాల్లో Janasena పోటీ చేస్తే 114లో tdp పోటీ చేస్తే అక్కడ ఉన్నటువంటి నేతల మధ్య కూడా కొంత క్లాషెస్ క్రియేట్ చేసేలాగా, అంటే అధికారికంగా ఇంకా పూర్తి స్థాయిలో పార్టీలకే క్లారిటీ లేనప్పుడు ఇట్లా లెటర్లు క్రియేట్ చేసి ఖచ్చితంగా కొంత సునకానందం పొందుతున్నారు కొంతమంది సోషల్ మీడియాలో ఇట్లాంటివి క్రియేట్ చేసి మాత్రం ఖచ్చితంగా చెప్పుకొని మొత్తం మీద వాటికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. మొత్తం మీద ఇంకా సీట్లు ఎన్ని, ఎక్కడెక్కడ ఎవరెవరు పోటీ చేయాలన్న అంశం మీద ఇంకా పార్టీల్లోనే కొంత చర్చలు జరుగుతున్నాయి. క్లారిటీకి అయితే ఎక్కడ రానటువంటి పరిస్థితి. మొత్తం మీద tdp 2 స్థానాలు, Janasena 2 స్థానాలు ఈక్వల్గా ప్రకటించుకున్నటువంటి పరిస్థితి ఇప్పటికైతే కనిపిస్తుంది. For more videos please watch hashtag.